అనుగ్రహపీఠం శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షిని నేను ఈ యొక్క కార్యక్రమం గురించి కొన్ని వివరాలు తెలియజేస్తాను. ఈ నెలలో మనం విశేషంగా మహాశివరాత్రిని జరుపుకోబోతున్నాము. ప్రతి సంవత్సరం మా పీఠంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహిస్తూ అమ్మవారి యొక్క ఆదేశానుసారం విశేషమైనటువంటి ఆజ్ఞతో మేము అందరికి ప్రజలందరి సౌకర్యార్థం పంచభూత శాంతికై విశేషంగా ప్రజలందరూ ఈతి బాధలతో, అనారోగ్యాలతో, అనేక సమస్యలతో బాధపడుతూ ఉన్న సంఘటనలు మేము ఎన్నో చూస్తూ ఉంటాం. ప్రత్యక్షంగా నా దగ్గరికి వస్తూ ఉంటారు. అంటే మేము ఒక రకంగా వారి యొక్క మానసిక పరిస్థితుల్ని మేము పరిశీలిస్తూ ఉంటాం జ్యోతిష శాస్త్ర ప్రకారం కూడా. ఈ క్రమంలో వీరందరి యొక్క మానసిక, ఆర్థిక, శారీరక రుగ్మతలన్నీ రూపుమాపే అద్భుతమైనటువంటి అవకాశం మహాశివరాత్రి రోజు వస్తుంది. మహాశివరాత్రి రోజు జాగరణ చేయడం వల్ల ఆరోగ్యం వస్తుంది. చాలామంది నీరసం అయిపోతాం అనుకుంటారు, కాదు. ఆ రోజు జాగరణ చేయడం వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు ఉంటాయి. ఆ రోజు శివుడికి ఎంతో దగ్గరగా ఉండాలి, ఉపవాసం ఉండాలి. అలాంటి అద్భుతమైన కార్యక్రమంలో మేము భాగంగా మహాపంచాక్షరి మంత్ర జపం చేస్తూ విశేషంగా 4,32,00,000 జపాన్ని మేము నిర్ణయించుకోవడం జరిగింది. అయితే మన యొక్క గ్రూప్ సభ్యులు కానివ్వండి, మా యొక్క భక్తజనం కానివ్వండి, అందరికీ మేము 10,000 మందికి పైగా మన యొక్క మీడియా ద్వారా కానివ్వండి, మాధ్యమాల ద్వారా కానీ మేము పంపించినప్పుడు విశేష స్పందన కలిగింది. చాలా అద్భుతంగా ఇది వేల కోట్లకి, లక్షల కోట్లకు కూడా వెళ్ళిపోయింది. బహుశా ఇది 4,32,000 కోట్ల పంచాక్షరి మంత్ర జపం జరుగుతూ ఉంది. చాలా ఈజీ అనమాట. ఒక 108 మాల చేయటం 80 సెకండ్లే పడుతుంది. చాలా అద్భుతమైనటువంటి ఈ మంత్ర జపం మొత్తం కూడా ప్రపంచ శాంతి కోసం మేము తర్పణ చేయబోతున్నాం, అందరి కోసం అంకితం చేయబోతున్నాం ఆ పరమేశ్వరుని సాక్షిగా. కాబట్టి ఈ యొక్క అద్భుతమైనటువంటి కార్యక్రమే శంభో స్వయంభో. శంభో స్వయంభో కార్యక్రమంలో మహాశివరాత్రికి విశేషమైనటువంటి జప జాగరణ, అలాగే మా పీఠం నుంచి కూడా విశేషమైనటువంటి కీర్తనలు, నృత్య ప్రదర్శనలు, చాలా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చాలా నిర్వహించడం జరుగుతుంది. పలువురు స్వామీజీలు, అలాగే పుర ప్రముఖులు ఎంతోమంది ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరిని కూడా మేము ఆహ్వానిస్తున్నాం. ఇది ఏ పార్టీకి సంబంధించిన ప్రోగ్రాం కాదు, ప్యూర్గా ఆధ్యాత్మిక కార్యక్రమం. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తరలి రావాలని కోరుకుంటున్నాం. ఇది కూడా భక్తి శ్రద్ధలతో, అలాగే మనం సాంప్రదాయ వస్త్రాలతో చక్కగా ఈ ప్రోగ్రాంలో ఎక్కువసేపు గడపటానికి మీరు ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాను.